Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. రోదిస్తూ సహాయం చేయాలంటూ ప్రభుత్వ అధికారులను ప్రాధేయపడుతున్న కౌలు రైతు. వివరాలకు వెళ్తే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం అనంతరం గ్రామం రెవెన్యూ భూ వివాదం సరిహద్దుల సమస్య సాయం కృష్ణ, పాయం వీరభద్ర, పాయు రమేష్ మీరు ముగ్గురు కూడా తేజ సత్యవతి, తిరుపతమ్మ, వెంకటమ్మల వీరి భూమి సరిహద్దు జరిపి నెల రోజులు అవుతున్నప్పటికీ అధికారులు నిమ్మకు నీరెత్తున్నట్టు చోద్యం చూస్తున్నారు. శనగ చెమను సైతం వశపరుచుకోవడం జరిగింది. ఇటు విషయంపై తహసీల్దార్ గారికి వినతి పత్రం, అశ్వారావుపేట ఎస్ఐ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ భూమిపై ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవడంతో తేజ సత్యవతిని చంపుతామని బెదిరిస్తూ ఆయన కృష్ణ, వీరభద్ర, రమేష్ వారి భూమిలో వేసిన వేరుశనగ చేను ఈ రోజు ఉదయం తెల్లవారుజామున పొలాన్ని నాశనం చేయడం జరిగింది. తేజ సత్యవతి కౌలు రైతుల రోదన ఆవేదనను ప్రభుత్వ అధికారులు ఇకనైనా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
చెట్లు పెట్టారండి. నారాయణపురం అయితే నవలిపేట మంగరాజును ఇక్కడ అక్కడ గెట్టు పెట్టారు. అప్పుడే నేను లేను ఉండారు, నేను లేను కదా.
మీరు ఉన్నవారు చెప్పండి.
సరే, మొన్న వచ్చి వీళ్ళు గెట్లు మా దగ్గర కానీ బడితలు పెట్టుకున్నారు వాళ్ళు. దాన్ని లెక్క బేరం కూడా లేరు వాళ్ళు. ఇంకా అవతలకి వెళ్ళారు. మరి వాళ్ళ గెట్టు ఈ సందులో ఉంది గెట్టు. అది పంచాయతీ ఇది ఇక్కడ గెట్లు పంచాయతీ వాళ్ళు ఏం లేదు.
ఇప్పుడు వీళ్ళకి జరిగింది అన్యాయమేనా? మీరు మనస్ఫూర్తిగా చెప్పగలరా?
మేము మనస్ఫూర్తిగా నా వరకు అన్యాయం కాపాడుతుందండి.
వీళ్ళకి న్యాయం జరగాలని నువ్వు కూడా ఆశిస్తున్నావు.
నేను చెప్తా మొన్న కూడా చెప్పాను నేను.
ఆ గేట్ 30 సంవత్సరాల నుంచి వాళ్ళు పక్కనే ఉంటుంది కాబట్టి 30 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఏంటి కొత్తగా?
పక్కన వాళ్ళకే సపోర్ట్గా నేను ఉంటానని చెప్తాను కదా.
అది 30 సంవత్సరాలు బట్టి లేదు, ఇవాళ వచ్చి దౌర్జన్యం చేసి వీళ్ళకి అన్యాయం చేస్తున్నారు అని మీకు చెప్తున్నారు, అంతేనా?
నేను 30 సంవత్సరాలు ఉంటున్నా. ఇప్పుడు అక్కడ దున్నటం కూడా వాళ్ళు తప్పు, ఇప్పుడు తప్పు
అది చెప్పు.
వేసిన పంట దున్నడం తప్పు.
దున్నటం తప్పు కదా.
కదలాలా.